హామీలు అమలు చేయలేకపోతే ఎందుకు నెరవేర్చలేకపోయామో ప్రజలకు వివరించి క్షమాపణలు చెబుతామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలా మసిపూసి మారడికాయ చేసే ఆలోచన ఇందిరమ్మ ప్రభుత్వానికి లేదని ఆయన స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేసి వారిని కోటీశ్వరులుగా మారుస్తామని పునరుద్ఘాటించారు. ఉద్యోగాల భర్తీ, ఇందిరమ్మ ఇళ్లు సహా అనేక పనులు చేపడతామని, అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు అందిస్తామని భరోసా ఇచ్చారు.
సోలార్ పవర్ యూనిట్లు డ్వాక్రా గ్రూప్ మహిళల సంఘానికి ఇచ్చి రైస్ మిల్లులతో పాటు పెద్ద గోదాములు కూడా డ్వాక్రా సంఘాల ద్వారా ప్రతి ప్రాంతంలో ఏర్పాటు చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, నిజాయితీ. ఇందిరా ఇందిరమ్మ ప్రభుత్వంలో చిత్తశుద్ధితో నిజాయితీతో ఏదైనా చేయలేకపోతే ఈ రాష్ట్ర ప్రజలని క్షమాపణ అడుగుతాం. మసిపూసి మారేడుకాయ చేసినట్లు ఎన్ని గ్రామాలలో ఎన్ని వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిందో ఒక్కసారి మీరు ఆలోచించండి.